అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మంగళవారం రోజు మా వారు నేను మా ఇంటికి దగ్గరలోనే ఆంజనేయ స్వామి దేవాలయం ఉన్నదండి. ధూళిపాళ సీతారామ శాస్త్రి గారు కట్టించిన దేవాలయం అన్నమాట. మంగళవారం స్వామివారికి ఆకుపూజ అయితే జరుగుతుంది. ఎంతో ఘనంగా వైభవంగా జరుగుతుందన్నమాట. స్వామివారు చూసారా ఎంత కళకళలాడుతున్నారో. ఈ పంతులు గారు ముప్పై గత ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారనమాట. ధూళిపాళ గారు ఈయన గారిని పంతులు గారుగా నియమించే నా దగ్గర నుంచి ఇక్కడే ఉన్నారనమాట అండి. గత ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారనమాట. అయితే చాలా మాకు పరిచయం అనమాట. మంగళవారం రోజు ఉదయం పదిన్నర నుంచి పన్నెండింటి వరకు అభిషేకాది కార్యక్రమాలు, ఆకుపూజ ఆంజనేయ స్వామి వారికి జరుగుతూ ఉంటాయండి. అలాగే మంగళవారం రోజు ఉదయం ఎయిట్ థర్టీ నుంచి టెన్ వరకు సుబ్రహ్మణ్యేశ్వరుడికి అభిషేకాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, ఎంతో ఘనంగా వైభవంగా. సోమవారం రోజు మహాదేవుడికి, ఈశ్వరుడికి అభిషేకాది కార్యక్రమాలు జరుగుతాయి. బుధవారం రోజు వినాయకుడి స్వామి బయట కొలువై ఉన్నాడుగా చక్కగా ఆసీనుడై ఆయనకి అభిషేకాలు జరుగుతాయి అన్నమాట. ఎంతో ఘనంగా ఎంతో వైభవంగా ఉంటారండి. చక్కగా స్వామివారిని అలంకరించారు చూసారా పంతులు గారు, దేదీప్యమానంగా విరాజిల్లిపోతున్నాడు. స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత మంత్రపుష్పము, అలాగే గోత్రనామాలు చదువుకున్న తర్వాత ఇక తీర్థప్రసాదాలు ఇస్తారనమాట అండి. చాలా ఘనంగా వైభవంగా పంతులు గారు ఎంతో ఓర్పుతోటి సహనంతో చాలాసేపు మనకి పూజ అనేది చేస్తారనమాట అండి. ఎంతో నియమనిష్టలతోటి భక్తి శ్రద్ధలతోటి పంతులు గారు చాలా బాగా చేస్తారనమాట. ఆంజనేయ స్వామి పంతులు గారు అంటే చాలా పేరు ఇక్కడ అనమాట అండి. అలాగే ఆంజనేయ స్వామి చూసారు ఎంత దేదీప్యమానంగా విరాజిల్లిపోతున్నారో. ఆ మంగళవారం రోజు ఉదయం పూట ఆంజనేయ స్వామి పూజ అయితే చేయించామండి. బుధవారం రోజు ఉదయాన్నే ఇక భారీ వర్షాలు స్టార్ట్ అయ్యాయండి. ఇక టీవీలో న్యూస్లో కూడా భారీ వర్షాలు ఉభయ రాష్ట్రాలకు అని చెప్పారు. వర్షం ధన ధనం అనుకుంటూ రాత్రంతా పడుతూనే ఉన్నదన్నమాట అండి. పదిన్నర నుంచి స్టార్ట్ అయ్యి తెల్లవారు నాలుగింటి వరకు విశ్రాంతి లేకుండా విరామం లేకుండా కురుస్తూనే ఉన్నదన్నమాట. ఎంత వర్షమో, భారీ వర్షం, మహాభారీ వర్షం, కుంభవర్షం పడిందనమాట అండి. చూసారా, ఇక చిన్నదో పెద్దదో తుప్పర పడుతూనే ఉన్నదన్నమాట అండి. ఈ విధంగా క్లైమేట్ అంతా ఒక్కసారిగా చేంజ్ అయిపోయిందనమాట. ఇక ఉదయాన్నే టీవీ అయితే పెట్టుకున్నాము. భక్తి టీవీ పెట్టుకుంటాం కదండి, టీటీడీ కానీ భక్తి టీవీ కానీ పెట్టుకుంటాం అనమాట. ఇక ఏదైతే ప్రవచనాలు అలాగే భగవంతుడి యొక్క దివ్య పుణ్యక్షేత్ర అవి వింటూ మా పనులు చేసుకుంటూ ఉంటామండి. ఇక ఇల్లంతా చల్లగా ఏకమైపోయిందనమాట. చూస్తున్నారు కదా, బ్లౌజెస్ అన్నీ కూడాను తీసి రెడీ చేసి పెట్టానన్నమాట అండి. ఇదైతే ఒక గిఫ్ట్ అనమాట అండి. ఈ గిఫ్ట్ ఐటమ్ అనమాట. తీసుకొచ్చి వినాయకుడి ఫ్రేమ్ అనేది తీసుకొచ్చి పెట్టామన్నమాట అండి. గిఫ్ట్ ఐటమ్ అనమాట. ఇక బ్లౌజెస్ అన్నీ ఇవన్నీ పెట్టేసాను అనమాట. సర్ది హుక్సులు కాజాలు లేనివి కుట్టేసి అలా పెట్టాను, సర్దుదామని చెప్పేసేసి. ఈ గాలికి ఒకటే పడతాయి అని చెప్పేసి సరస్వతీదేవి తల్లి, వినాయకుడు స్వామి, అలాగే లక్ష్మీదేవి తల్లి అలా కబ్బోర్డ్లో పెట్టేశాను. ఇక ఉదయాన్నే మా వారు నేను చపాతీ పనుల్లో నిమ నిమగ్నం అయిపోయామండి. దీపారాధన అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత టిఫిన్ సెక్షన్ అయితే చపాతీలు అలాగే కుర్మా, ఆలూ కుర్మా అయితే ప్రిపేర్ తయారు చేసుకు మా వారు ఉల్లిపాయలు అవి తరుగుతున్నారండి. ఇక బంగాళదుంపలు అయితే పొయ్యి మీద పెట్టేశాను అనమాట. ఇవి ఉడుకుతున్నాయండి, చూస్తున్నారా? ఇక ఉడుకుతున్నాయి. కుర్మాకైనా అలాగే మనం రైస్లోకి అన్నంలోకైనా సరే ఉంటుందని చెప్పేసి బంగాళదుంపలు ఉడకబెడుతున్నాను అనమాట. ఉదయాన్నే గ్యాస్ కౌంటర్ అనేది అలా నీట్గా పరిశుభ్రంగా ఉంటే మనకి ఎంతో సంతోషం కదండి. ఇక వెనక వైపు పెరటి తోట చూసారా, బాగా గాలి అయితే తోలుతుందండి. వర్షం ఆగిపోయింది, బాగా గాలి అయితే తోలుతుందనమాట. ఈదర గాలి, చల్లటి గాలి, సముద్రాల దగ్గర అలాగే తిరుమలలో ఎంత చల్లటి గాలి వస్తుందో అలా ఉన్నదన్నమాట. వాతావరణం అంతా కూడా చలి పుడుతుందనమాట బాగాను. చూసారా, మన ఇంటి వెనుక అపార్ట్మెంట్ ఉన్నది కండి. అపార్ట్మెంట్లో పసుపు పూల చెట్టు చూసారా ఎలా గాలికి ఎలా ఊగిపోతున్నదో. అలాగే జామ చెట్టు కానీ ఆ పూలన్నీ రాలిపోయాయి చూసారు, ఎంత గాలి వీస్తుందోనండి, చల్లటి గాలి అనమాట బాగా. ఇల్లంతా అసలు చలి అంటేనే మనకి పట్టదనమాట. ఇక మనమైతే చపాతీలకి ప్రిపేర్ తయారు చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడైతే నేను అన్నీ తయారు చేసి పెట్టేసుకున్నాను. బంగాళదుంప ముక్కలు తరిగి పెట్టేసుకున్నాను అన్నీ. ఇక పచ్చి మసాలాకి కూరలోకి కూడా తయారు చేసుకున్నాను. మా వారైతే చపాతీలు రెడీ చేస్తున్నారు అనమాట, కాలుస్తున్నారు, చేశానన్నమాట, కాలుస్తున్నారు. ఉదయాన్నే వాతావరణం చల్లగా హాయిగా ఉన్నప్పుడు ఇలాంటి చపాతీలు కానీ పూరీలు కానీ బ్రేక్ఫాస్ట్ అయితే మనకి రుచిగా బాగుంటుంది కదండి. అందుకోసమని ఈ విధంగా ప్రిపేర్ తయారు చేసుకొని తిందామని చెప్పేసి కష్టపడుతున్నామండి. చపాతీలు బాగుంటాయి అని చెప్పేసి గోధుమ పిండి, రాగి పిండి, మొక్కజొన్న పిండి, జొన్న పిండి కలిపేస్తానండి చపాతీల్లో కూడాను. ఇక మా వారికి అప్ప చెప్పేశాను అనమాట. నేను తయారు చేసి పెట్టాను, ఇంకా ఆయన కాలుస్తున్నారండి. ఇక కూర్మా ప్రిపేర్ తయారు చేసుకుంటే మధ్యాహ్నం కర్రీ అన్నంలో కూడా కర్రీ బాగుంటుంది. ఇక కర్రీ కూడా మనం తయారు చేసే అవసరం ఉండదన్నమాట అండి.
బాగా పొంగి చపాతీలు పెద్ద పెద్దవి చేసుకుంటే అవిగోండి రెడీ అయిపోయాయి. అంతవరకు కాలుస్తున్నారు. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే మాకు చపాతీలు, ఆలు కూర అనమాట. ఇదిగోండి కొబ్బరి ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, చిన్నుల్లిపాయలు, పచ్చి మసాలా అనేది మనకి భోజనాల్లో, బంతి భోజనాల్లో ఎలా ఉంటుంది, ఇస్తరాకు పైన వేస్తారు కదా బంగాళదుంప వేపుడు, అలా తయారు చేసుకుంటాను. బంగాళదుంపలు తోలు తీసేసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అలా తాలింపు గింజలు, పసుపు పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను. కొంచెం బాండీలో ఆయిల్ వేసేసుకొని కొంచెం తాలింపు గింజలు వేసుకొని అవి చిటపట్లు అయిన తర్వాత ఇక ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకున్నాం అనుకోండి, చక్కగా తాలింపు అనేది రెడీ అయిపోతుంది. ఇక మనకు మామూలుగానేనండి ఇలా తయారు చేసుకున్నాను అనుకోండి, కూరలో కూడా సరిపోతుంది అనమాట కర్రీ అనేది. ఈ ఆలోచనతోటి తయారు చేసుకుంటాం. మన ఆడవాళ్ళు అందరం కూడాను ఆలోచిస్తాం కదండి. మళ్ళీ మధ్యాహ్నం కూరలు తయారు చేసే పని లేకుండా ఉదయం చపాతీలకు కూర్మ, మధ్యాహ్నం అన్నంలోకి కూర రెడీ చేసుకోవచ్చు అనమాట. రెండు సరిపోతాయి అన్నమాట అండి. ఇక ఉల్లిపాయలు త్వరగా మగ్గటానికి కొంచెం పసుపు, సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, ఇక వెంటనే మగ్గిపోతాయి అన్నమాట త్వరగా. అదొక చిట్కా కదండి, ఇంకా త్వరగా పని అయిపోతుంది అనమాట. ఇదిగోండి డైనింగ్ టేబుల్ అంతా నిండుగా ఎలా ఉన్నదో చూసారా, ఎంత గజిబిజిగా ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో చూసారా. ఇదిగోండి ఇంకా సాల్ట్ సర్దుతూనే ఉంటాను, మళ్ళీ తయారవుతూ ఉంటాయి, సర్దుతూనే ఉంటాను, తయారవుతూ ఉంటాయి అన్నమాట అండి. తగ్గ వరకు సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, ఎక్కువ కాకుండా తగ్గ వరకు వేసుకుంటే బాగుంటుంది కదా. ఇదిగోండి సాల్ట్ అయితే వేసుకొని ఇంకా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు. ఇక తర్వాత ఇది మిక్సీ పట్టేసుకొని ఉంచుకుంటే రెడీ అయిపోద్ది. ఇదిగోండి మిక్సీ అయితే పట్టుకున్నాను చక్కగా. ఇక మిక్సీ వేసుకున్నది దాంట్లో వేసుకొని నూనెలో మగ్గనిచ్చుకున్నాం అనుకోండి, కూర అనేది మనకి రైస్లోకి తీసి ప్రక్కన పెట్టుకొని మిగతాది వాటర్ పోసేసుకొని చక్కగా తయారు చేసుకుంటే కూర్మా రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా త్వరగా తయారు చేసుకోవచ్చండి. ప్రాసెస్ అనేది ఇలా అన్నమాట. నేను ఇలా తయారు చేస్తాను అనమాట ఆలు కూర, బంగాళదుంప వేపుడు అనేది. చక్కగా నూనెలో మగ్గుతుంటే మంచి సువాసన వస్తుందండి. కొబ్బరి అనేది ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను కదా, వాడుతూ ఉంటాను కదా, పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా సరే. ఈ శ్రావణ మాసంలో మనకి కొబ్బరికాయలు ఎక్కువగా మనం ఇంట్లలో కొడు కొడుతూ ఉంటాం, అలాగే దేవాలయాలకు వెళ్ళి కొడుతూ ఉంటాం. కొబ్బరి చిప్పలు ఇంట్లో కనిపిస్తూ ఉంటాయి. మనం ఏ విధంగా ఏదో ఒక విధంగా మనం కడుపులోకి పోయేటట్లుగా మనం ఆయుష్ అనేది పెరుగుతుందండి. బాగా ఎముకల పుష్టి అనేది ఉంటుంది, బలం అండి పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా మనం తింటే. అన్ని ఎండు కొబ్బరి ముక్కలైనా సరే చక్కగా నీడ పట్టున ఎండబెట్టుకున్నా సరేనండి, ఆరబెట్టుకున్న ఎండిపోతే బెల్లం ముక్క వేసేసుకొని చక్కగా తినేసేయచ్చు అనమాట. ఎంతో పుష్టి అంటే ఎముకల పుష్టి, వెన్నుపూస బలం ఉంటుంది, మనకి కాల్షియం ఉంటుంది. కొబ్బరిలో ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయన్నమాట అండి. వెనకటి రోజుల్లో కొబ్బరి బెల్లం అనేది ఎక్కువగా వాడుతూ ఉండేవాళ్ళు అనమాట మన పెద్దవాళ్ళు. అందుకే ఆ పని అనేది, చాకిరి అనేది, వ్యవసాయం అనేది చేసుకోగలిగే వాళ్ళు అనమాట. ఇదిగోండి ఈ డెకరేషన్ చూసారా? చిన్న చిన్నవి తేనె సీసాలు, అభిషేకానికి తేనె సీసాలు తెచ్చుకుంటానండి. ప్రతి సోమవారం అభిషేకం చేసుకుంటా కదా, ఈ తేనె సీసాలు మూతలు తీసేసి కలర్స్ వేసి ఓం అని వ్రాసుకొని అలా హ్యాంగ్ చేశాను అనమాట. కళాఖండం అనమాట. ఏది వృధాగా పోనివ్వనండి, ఏటిని పారేయనమాట. ఇదిగోండి చక్కగా వేగిపోయింది. ఇక బంగాళదుంప ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. చూసారా, చక్కగా కూర గుమగుమలాడుతుంది, మంచి సువాసన వస్తుందండి. ఆలూ ఫ్రై అనేది మన అందరికీ ఇష్టమే. బంగాళదుంప వేపుడు, వంకాయ వేపుడు, అలాగే బెండకాయ వేపుడు అంటే, దొండకాయ వేపుడు అంటే ఈ వర్షాకాలంలో ఇప్పుడు ఇగుర్లు అయితే చాలా బాగుంటాయి. కూరగాయల రేట్లు కూడా బాగానే పెరిగి ఉంటాయండి. బంగాళదుంపలు అనేవి చక్కగా ఇలా తయారు చేసుకుంటే గుమగుమలాడిపోతుందండి. ఇక కూర అనేది చక్కగా వేగిపోయింది. ఇదిగోండి ఈ బొడ్డు గిన్నెకైతే తీసి ప్రక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక అన్నంలోకి సరిపోతుంది మా వారికి నాకు కదా, చక్కగా వేడివేడిగా గుమగుమలాడిపోతుంది. ఇక నెక్స్ట్ మిగతా వాటిలో ఈ కూరలో ఇక మిక్సీ జారు మిక్సీ వేసుకున్నాను కదా, కొంచెం నీళ్ళు అనేది కొంచెం కొంచెం మిక్సీ జార్లో దొలిపి పోసుకుంటే ఆ వాటర్ ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇక పప్పు గుత్తితోటి ఎనుపుకున్నాం అనుకోండి, బాగా గుజ్జుగా లక్క అయిపోతుంది అనమాట. మనం ఇంకా శనగపిండి అదేమి వేసే పని లేకుండా ఆ గ్రేవీనే సరిపోతుందండి. అల్లం, చిన్నుల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అలాగే పచ్చి కొబ్బరి అవన్నీ వేసాం కదా, ఆ గ్రేవీ అనేది సరిపోతుందనమాట. పప్పు గుత్తి పెట్టేసి అలా వెనుపుకుంటే చిక్కదనం వచ్చేస్తుంది కూర అనేది. ఇక మనం శనగపిండి అనేది వేసుకునే అవసరం లేదు. గ్యాసు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇలా ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు కోసేసి అలాగే పుట్నాల పొడైనా శనగపిండి అయినా సరే కొంచెం వాటర్ పోసేసుకొని మనం గ్రేవీ కోసమని కలుపుకుంటాం కదా, అలా కలుపుకునే అవసరం లేకుండా ఈ విధంగా చిక్కగా కొత్తగా తయారవుతుంది కూర అనేది. చపాతీలోకైనా పూరీలోకైనా కమ్మగా బాగుంటుందన్నమాట. ఈ విధంగా తయారు చేస్తానండి. ఇదిగోండి ఇక చూసారా, కూర అనేది చిక్కబడిపోయింది. ఇక ఈ స్టేజీలో కట్టేసేస్తా గ్యాస్. చక్కగా ఉంది, గుమగుమలాడిపోతుంది చూసారా, కమ్మగా ఉంటుందన్నమాట. ఇక ఈ కూర అయితే రైస్లోకి అనమాట. బొడ్డు గిన్నెలోకి తీసి ప్రక్కన పెట్టేసుకున్నాను మధ్యాహ్నం అన్నంలోకి. మన ఆడవాళ్ళం అంతా ఎన్నో ఉపాయాలతోటి తెలివితేటలతోటి చేసుకుంటాం కదండి, ప్రవర్తిస్తాం కదా. ఇదిగోండి మా టిఫిన్ సెక్షన్ అయితే రెడీ అయిపోయింది. గోంగూర పచ్చడి ఉన్నదండి, గుమగుమలాడిపోతున్నదనమాట. కొంచెం చపాతీలోకి గోంగూర అయితే అమృతమేనమాట, మీగడున్నట్లుగానే ఉంటుందండి, ఎంత కమ్మగానో ఉంటుందన్నమాట. అలాగే ఆలు కూర్మ అనమాట.
ఇదిగోండి ఇక చపాతీలు, పూరి కూడా తయారు చేశానండి. లాస్ట్కి రెండు పూరీలు ఖర్చుకుంటే అవి కూడా చక్కగా చే రెండు పూరీలు అయితే తయారు చేశానన్నమాట. మా బ్రేక్ఫాస్ట్ అయితే కన్నుల విందు చేస్తున్నది కదండి. ఈ వాతావరణానికి, చల్లదనానికి, వర్షం పడే టైంలో ఇలా చపాతీలతోటి మా బ్రేక్ఫాస్ట్ అయితే ముగిసిపోయిందనమాట. ఇక సాయంకాలం దీపారాధన చేసుకున్నానండి. పసుపు పూలతోటి ఈ విధంగా దీపారాధన చేసుకున్నాను అనమాట. దేవా దేవుడి గుడి అంతా కూడా, దేవుడి అరమారంతా కళకళలాడుతున్నది చూసారా. బుధవారం వినాయకుడికి బెల్లపు ముక్క అంటే ఎంతో ఇష్టం కదా. బెల్లపు ముక్క, పటిక బెల్లం ముక్కలే పెట్టేసుకొని ప్రసాదంగా నైవేద్యంగా ఈ విధంగా దీపారాధన చేసుకున్నాను. ఎలా కొలువై ఉన్నారో దేవతలంతా కూడాను, ఎంత అందంగా ఉన్నారో చూసారా. పసుపు పూలు చూడు చూసారా ఎంత చక్కగా ఉన్నాయి, బాగా పూస్తుందండి వెనక అపార్ట్మెంట్లో పసుపు పూల చెట్టు. ఆ పూలు అనేది చూస్తుంటేనే ఎంతో అందంగా ఉన్నది. ఆ పసుపు పూలను అలంకరించుకొని ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఎంత కళకళలాడుతున్నదో చూసారా. దేదీప్యమానంగా విరాజిల్లిపోతున్నారు దేవతలంతా కూడాను, చిరునవ్వు చిందిస్తూ మనల్ని దీవిస్తూ. లోకం అంతా చల్లగా ఉండాలి, లోకం అంతా సకల జీవరాశులందరూ హాయిగా ఉండాలి అని చెప్పేసి నేను ధ్యానం చేసుకుంటానండి, ప్రార్థించుకుంటాను భగవంతుణ్ణి. ఎంతో భక్తి శ్రద్ధలతోటి మనం మనస్ఫూర్తిగా భగవంతుడిని ఆరాధించుకున్నాం అనుకోండి, పూజించుకున్నాం అనుకోండి, ఆ భగవంతుడు ఎప్పుడూ కొలువై ఉంటాడు మన ఇంట్లోనే. ఎంత కళకళలాడిపోతున్నాడో చూసారా భగవంతుడు. ఆ వినాయకుడి స్వామి దగ్గర వెండి గిన్నెలో కూడా బెల్లపు ముక్క పెడతానండి, చక్కగా ఆరగించేసేస్తారనమాట. దేదీప్యమానంగా విరాజిల్లిపోతున్నారు దేవతలంతా కూడాను కళకళలాడుతూ. ఉదయం సాయంకాలం వేళ ఈ విధంగా దీపారాధనలతోటి ఇల్లంతా శ్రావణ మాసం అంతా కళకళలాడుతూ ఉంటుంది మన ఇళ్ళన్నీ కూడా కదండి. రమణ మహర్షుల వారు చూసారా ఎంత చిరునవ్వుతోటి చిందిస్తే ఎలా చూస్తున్నారో. తల్లికి శంఖము, పసుపు, కుంకుమ, అలాగే నల్లలు, గోమేధిక చక్రాలు అవన్నీ, తామర పుష్పము, గవ్వలు అవన్నీ పెట్టుకుంటానండి. దేవుడి అరమారంతా నిత్యం ఉదయం సాయంకాలం వేళ ఈ విధంగా కళకళలాడుతూ ఉంటే మనకి ఎలాంటి విఘ్నాలు లేకుండా భగవంతుడు చక్కగా మనల్ని కాపాడుతూ దీవిస్తూ ఉంటాడనమాట. ఇదిగోండి చూసారా, ఇక వెనక పెరటి తోట అంతా కూడాను ఈ వర్షంతో ఎలా ఉన్నదో పడుతూనే ఉన్నది. చల్లటి గాలులతోటి ఈ విధంగా ఉన్నదండి. కుంభవర్షమే పడుతుందండి, బాగా పడిందనమాట గుంటూరు అంతా కూడాను.
ఇక మంగళ బుధవారాల వీడియోలు అయితే చూసాం కదండి, ఎంజాయ్ చేసాం కదా. ఇక ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోని మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం అండి.